రొట్టె చెయ్యి.
తైద రొట్టె.
చేతిలో చెయ్యి.
రాగి రొట్టె.
నాలో పెట్టు.
పెట్టు, బలం వస్తుంది.
చేయమ్మమ్మ.
రాగి ఫ్లోర్తో రొట్టె అనమాట. ఇందుకోసం అమ్మ స్టవ్ ఆన్ చేసేసి గిన్నె పెట్టేసుకొని వాటర్ పెట్టుకుందనమాట. అందులో కొద్దిగా ఉప్పు వేసిందనమాట. నేను ఇక్కడ కొలతలు ఏం చెప్పట్లేదు, కొలతలు అంటే ఎంత ఎంత క్వాంటిటీ అనేది చెప్పట్లేదు అనమాట. ప్రాసెస్ ఎలా ఉంటుందని మాత్రమే చూపిస్తున్నాను. ఇది వేడి నీళ్ళు బాగా మరుగుతుండాలన్నమాట. అలా మరిగిన తర్వాత మనం పిండిలో వేసేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. ఈ పిండిని అంటే ఇది మనకి రాగి పిండి కానీ జొన్న పిండి కానీ బాగా కలుపుకుంటేనే, నీళ్ళు బాగా మరిగితేనే రొట్టె అనేది మంచిగా వస్తుంది అనమాట. చూసారా, అమ్మ ఇలా కలుపుకొని ఇలా ముద్దలా చేసుకుంటుంది. చేసుకొని పిండి వేసేసి, మా అమ్మ స్టైల్ అనమాట అది. అలా అంటే ఆమె చిన్నప్పుడు కానీ ఆమె ఎప్పుడైతే నేర్చుకున్నదో అప్పటి నుంచి ఇలాగే చేస్తుంది అనమాట ఇంటి దగ్గర కూడా. వీటికి సపరేట్ పీట అంటే మనం చపాతీ పీట ఉంటుంది కదా, జొన్న రొట్టెలు కూడా పీటలు సపరేట్ ఉంటాయి. లేదు అంటే ఇలా బండపైన కూడా చేసుకోవచ్చు అనమాట. బండపైన చేస్తేనే మంచిగా అనిపిస్తుంది, అంటే కొంచెం నీట్గా వస్తుందేమో అనిపిస్తుంది అనమాట. ఇంకా చూసారా, ఇలా మనం పెన్నం బాగా వేడెక్కి ఉండాలి. వేడెక్కిన తర్వాత ఇలా మనము ఈ రాగి పిండి రొట్టె వేసుకున్న తర్వాత నీళ్ళు జల్లుకోవాలన్నమాట. జొన్న రొట్టెకు సేమ్ ప్రాసెస్, మనకి ఈ రొట్టెకి సేమ్ ప్రాసెస్ అనమాట. అటు ఇటు కాల్చుకోవాలన్నమాట. మీకు ఒకటి చెప్తున్నా ఏంటిదంటే, అచ్చం పిండితో చేసినప్పుడు మీకు రాగి రొట్టె కానీ జొన్న రొట్టె కానీ కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట, హార్డ్గా ఉంటాయి. అందులో కొన్ని పిండులు అంటే గోధుమలు కానీ మనకి మినపప్పు కానీ కొన్ని కలిపినప్పుడు మాత్రమే కొంచెం సాఫ్ట్గా వస్తాయన్నమాట. చూసారా ఎంత నీట్గా మంచిగా వచ్చింది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. వీటిని బెల్లంతో తింటారనమాట విలేజ్లలో. తైద రొట్టె బెల్లం కాంబినేషన్ ఈ రెండు మనకి తింటే డెలివరీ అయినప్పుడు కూడా బ్లడ్ బాగా లాస్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలా తినొచ్చు అనమాట.
రొట్టె మా బుడ్డోడు కోసం చేసింది.
చాలా బాగుంటుంది. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా?